మేలు రకాల విత్తనాలు రైతులకు సరఫరా చేస్తే యాజమాన్య పద్ధతుల ద్వారా అధిక దిగుబడులు కలుగుతాయని శ్రీకాకుళం ఎమ్మెల్యే gondushankar అన్నారు. రాగోలు వ్యవసాయ పరిశోధన కేంద్రంలో ఏర్పాటు చేసిన వివిధ రకాల పంటలు మేలైన పద్ధతులు సాగు చేసే విధానం పంట దిగుబడులపై శిక్షణ కార్యక్రమాల్లో MLA
Zero three nine and seven zero four nine four five ఈ మూడు వంగడాలని మూడు రకాలు కూడా మనం రానున్న రోజుల్లో ఇది బెస్ట్ క్రాప్ కింద సన్న రకాల్లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుందో అలాగే ప్రజలు కూడా తినేయడానికి కూడా ప్రయారిటీ అదే ఇస్తున్నారు కనుక రేటు కానీ ఈల్డ్ కానీ అలాగే క్వాలిటీ ఆఫ్ రైస్ కూడా అన్ని ఇది బాగుంటుందని ఇప్పుడే ఫీల్డ్ లో చూపించడం జరిగింది. దీనివల్ల మనది కోస్టల్ ఏరియా కనుక వన్ థర్టీ ఫైవ్ డేస్ లో క్రాప్ వచ్చి ఇది మనం వేసుకోగలిగితే మంచి ఫలితాలు వస్తాయని చెప్పడం జరిగింది. దీన్ని మనం పెద్ద ఎత్తున రైతులకి రానున్న రోజుల్లో ఈ ఖరీఫ్ కి తీసుకెళ్ళాలి, మనందరి బాధ్యత. అలాగే దీని తర్వాత థర్డ్ క్రాప్ కింద ఒకటి ప్రీ మెన్యూర్ కింద మనం అది అది గ్రీన్ మెన్యూర్ కింద ఒకటి వేసుకున్నప్పుడు ఇది ఖరీఫ్ తర్వాత ఏదైతే ఈ గ్రీన్ బ్లాక్ గ్రీన్ చేస్తున్నారో ఆ పెసర మినప దాన్ని ఇప్పుడు ఎల్బిజీ అని ఎల్బిజి ఎయిట్ ఎయిటీ ఫోర్ మనం చూసాం ఫీల్డ్ లో, అది చాలా బాగుంది. సైజ్ ఆఫ్ గ్రెయిన్ కూడా చాలా పెద్దగా ఉంది, క్వాలిటీగా ఉంది. ఇది కూడా రైతులకు తీసుకువెళ్ళాలి. అలాగే ఇంకోటి L G G six thirty green crop ఏదైతే ఉందో అది కూడా బాగుంది. జనరల్ గా చూస్తే హైబ్రిడ్ లాగా ఉంది సార్, కానీ రకాలన్నారు. అదే మనం సో మనం రైతులకు ఎడ్యుకేట్ చేయాలి. ఇప్పుడు నాకు మైస్ వల్ల జీవీఏ పెరుగుతుందని ఏదో నేను చాలా ఆనందపడిపోయాను. మొన్న మా జేడి అగ్రికల్చర్ గారి ఆఫీసులో ఒక మేము రివ్యూ పెట్టుకునేటప్పుడు జీవీఏ పెరగాలి అని సీఎం గారు కోరుకుంటున్నప్పుడు సో మనం మైజ్ వల్ల మనకు చాలా ఈజీ పెరుగుతుంది అని అనుకుంటే, కానీ దాన్ని దాని తర్వాత ఆ క్రాప్ వల్ల భూమికి కలిగే నష్టం కోసం మాట్లాడుకుంటే చాలా భయంకరంగా ఉంది. సో మైజ్కి ఏమాత్రం తీసిపోని విధంగా మన జీవీఏ పెరగాలన్నా, రైతులకు దిగుబడి రావాలన్నా, అలాగే సారవంతమైన మళ్ళీ భూమిని మళ్ళీ సారవంతంగా ఉంచుకోవాలంటే మనం ఇది ఏదైతే L B G eight eighty four and L G G six thirty ఇది కానీ మనం వేసుకున్నట్లయితే ఈ గతంలో ఉండే గ్రీన్ బ్లాక్ గ్రామ్స్ కి ఇది ధీటుగా ఇంకా ఎక్కువ ఫలితాలు ఇస్తూ more than five four five quintals వస్తాయనేసి చెప్పడం జరుగుతుంది ఘంటాపథంగా మన ఏరియాలో. కృష్ణా డెల్టాలో అయితే ట్వెల్వ్ క్వింటల్స్ కూడా వచ్చాయని చెప్తున్నారు. సో దీన్ని మనం ఎడ్యుకేట్ చేయాలి. ఆర్ఎస్కే ఇన్ఛార్జెస్ the పూర్తి బాధ్యత. ఊర్లో అట్లీస్ట్ ఒక్క రైతును మనం ఒప్పించగలిగితే, ఇప్పుడేం మొత్తం రైతులందరినీ మార్చేసి మొత్తం మన క్రాప్ మార్చి మనం మనం ఏం అనట్లే. ప్రతి విలేజ్ లో ఒక రైతుని మనం మార్చక్కర్లేదు. ప్రతి విలేజ్ లో ఒక రైతుకి ఒక మడి అడగండి. At least twenty five cents or fifty cents one acre target పెట్టండి. ఒక విలేజ్ లో ఒక రైతుకి వన్ ఎకర్ టార్గెట్ పెట్టాలి. వన్ ఎకర్ మనం టార్గెట్ పెడితే హాఫ్ ఎకర్ ఇస్తారు, ఒక మడైనా తీసుకోవాలి. వాళ్ళ బుర్ర తినేనా ఒక్కసారి వేసి దాన్ని ప్రాక్టీస్ కానీ వాళ్ళు ఒక్కసారి దాని ఫ్రూట్స్ కానీ చూస్తే మళ్ళీ వదలరు రైతులు. ఇప్పుడు మైజ్ వైపు చూడండి, ఒకప్పుడు మొక్కజొన్న ఏరియాలో మొక్కజొన్న అంటే ఏంటి తెలియదు. ఎకరాకి వన్ క్వింటాల్ అవని, రెండు క్వింటాల్ అవని, లేదా నాలుగైదు క్వింటాల్ అవని బ్లాక్ గ్రీన్ గ్రామ్స్ వేయడం అలవాటు.